జలమ్మ, ఏ ఊరు?
ఉందేలా.
ఉమ్. చెప్పమ్మా, నీకు ఇంతకుముందు ఈ ప్రాబ్లం ఏముండే?
కాళ్ళ నొప్పులదే ప్రాబ్లం ఉండే.
ఆ,
పదిహేను సంవత్సరాలే దీనితోనే ఎగబట్టి.
ఓకే. ఆ,
ఇప్పుడు రెండేండ్లు పూర్తిగా నేను కడప కూడా దాటకుంటి, ఇంట్లోనే ఉంటాను ఎక్కువ శాతం.
ఇంట్లోనే ఉంటుంటివి ఎక్కువ శాతం.
ఇట్లా గెల్లే ఈ కడప కూడా దాటకుంటే ఇది పట్టుకున్నా
ఈ కడప కూడా దాటకుంటుంటివా? నా ఈ మెట్టు ఎక్కడానికి కూడా కష్టమవుతుండే.
కష్టమవుతుంది ఈ కాలు.
ఉమ్. రెండేండ్ల సంది మీ ఊర్లో అందరికి కూడా తెలుసు అంట ఈ విషయం.
తెలుసు తెలుసు.
ఉమ్, తర్వాత మరి ఇప్పుడు ఈ ప్రొడక్ట్ ఇచ్చారు కదా, మా ప్రొడక్ట్ ద్వారా మరి ఎట్లా, ఎన్ని రోజులైంది ప్రొడక్ట్ తీసుకొని?
మంచి పదిహేను రోజులే.
పదిహేను రోజులు తీసుకున్నాక ఇప్పుడు మళ్ళీ ఎట్లుంది ఇప్పుడు?
పదిహేను రోజులలో నేను ఎనిమిది రోజులు కూడా కాలేదు, రామింటికి పోయి అన్నం తిని వచ్చిన.
ఎట్లా నడుచుకుంటా?
నాకు నడుచుకుంటూనే పోయినా రోడ్డు పొంటి
ఇది ఇది కూడా దాటలేనాము, నడుచుకుంటా పోయి వేసి వచ్చినాం.
నడుచుకుంటూ పోయి అన్నం తిని వచ్చిన.
ఉమ్.
ఆడ
ఏమన్నారు మళ్ళీ ఊర్లో వచ్చిన వాళ్ళు?
ఏమన్నారు, ఆగా ఏమ్మా చాలా దినాలకు కనపడ్డావు, ఏ కనపడకుంటివి, నువ్వు బొంబాయి పోయినావు అనుకున్నాము అని అన్నారు.
ఉమ్. ఆహా. ఓకే.
అంటే లేదా పోయినా ఉండా, కా కాళ్ళ నొప్పులకి పట్ట ఇవి తీసుకున్నా మంచిగా ఉంది జరా అని అన్నా.
ఇప్పుడు ఎట్లా? ఉమ్. ఓకే, కాళ్ళ నొప్పులు అప్పుడు ఎట్లుండే?
సరే
మేము ఇచ్చినప్పుడు ఎట్లుండే కాళ్ళు అవి?
ఇంత ఇంతలా ఉండే సార్, ఇంత ఇంతలా ఉండే.
ఇప్పుడు ఎట్లున్నాయి?
ఇప్పుడు జర తక్కువ ఉండయి,
ఓకే. ఉమ్.
తక్కువ ఉండయి, తే తేడానే
తేడా ఎట్లుంది? ఎంత ఎంత బాగుంది కదా ఇప్పుడు. నొప్పులన్నీ తగ్గి చాలా మంచిగా ఇంత దూరం నడుస్తున్నాం అంటే ఇవాళ రోజుల్లో మీ ఊర్లో మీకు ఇవాళ.
మంచిగానే ఉంది.
Okay okay sir,
మరి ఇది మేము కొనుక్కొని వాడుకోవచ్చా? ఇప్పుడు ఈ ప్రోడక్ట్లు మేము కొనుక్కొని వాడుకోవచ్చా?
వాడుకో పెట్టుకున్నది నెత్తినొస్తుందని.
ఉమ్, ఉమ్,
నా కొడుకు కూడా రెండు దినాలు పెట్టుకున్నాడు పట్ట.
ఉమ్, ఉమ్.
నేను నీళ్ళకి ఇచ్చినావు కదా ఆ రోజు పట్ట, ఆ పట్ట నేను కొద్దిగా దీనికి పెట్టుకున్నా,
అవును. ఆ, నొప్పి తక్కువైందా?
తక్కువైంది.
పెట్టుకున్న ఆ, కాలు కెట్టుకున్నప్పుడు నొప్పి తక్కువైందా?
ఎందుకంటే కింద గిట్ల వాడతాను ఇంటికాడ ఎవరు.
ఇప్పుడు అప్పటికిప్పటికైతే నయమైంది.
నయమైంది
ఈ ఇవి ఈ బ- ఈ బయట ప్రోడక్ట్స్ వాడినప్పటి నుంచి అయితే నయమైంది.
నయమైంది.
నీకు ముందటికి ర- తేడా ఇప్పటికి తేడా అయితే ఉంది.
తేడా అయితే ఉంది సార్, నాకేం లేదు ప్రాబ్లం.
ఆ,
మూడు నెలల వరకు నేను ఎట్లా మంచిగానే అవుతా, అట్లేం లేదు, నమ్మకం ఉంది నాకైతే, నమ్మకం ఉంది.
అవుతావు, నమ్మకం ఉంది నీకు. ఆ.
అబ్బా ఎవరికి ఎట్లనో.
చాలు సార్. ఇప్పుడు అసలు లేచి నడు.